అసలు తప్పు ఎవరిది? ప్రీమియర్ షోకి బందోబస్తు కావాలని థియేటర్ యాజమాన్యం అడిగినా రాని పోలీసులుదా? పోలీసులు చెబుతున్నట్టుగా ప్రీమియర్ షోకి పెద్ద హీరో హీరోయిన్లు రావద్దు అని థియేటర్కి రాసిన లేఖను థియేటర్ వాళ్ళు హీరోలకు చూపించలేదు అన్న వారిదా? Non bailable section 105 BNS 118 of 1 కింద ఆల్రెడీ రిమాండ్లోకి తీసుకున్నాము అంటున్నారు పోలీసులు. క్వాష్ పిటిషన్ వేసినందున అల్లు అర్జున్ని అరెస్ట్ చేయకూడదు అని వాదిస్తున్న అల్లు అర్జున్ తరపున లాయర్. కానీ అరెస్ట్ చేసిన తర్వాత క్వాష్ పిటిషన్ వేశారు కాబట్టి ఇది చెల్లదు అంటున్న పోలీసులు. అటు హైకోర్టులో, ఇటు నాంపల్లి కోర్టులో వాదోపవాదాలు. అల్లు అర్జున్ అరెస్ట్ తెలియంగానే ఫ్యాన్స్లో ఎంతో ఉత్కంఠ. వెంటనే హడావుడిగా చిరంజీవి, నిర్మాత దిల్ రాజు పోలీస్ స్టేషన్కి బయలుదేరగా అక్కడ మరి సమస్య ఏర్పడుతుందని చిరంజీవిని పోలీస్ స్టేషన్కి రావద్దన్న పోలీసులు. నిర్మాత దిల్ రాజు, త్రివిక్రమ్ శ్రీనివాస్ పోలీస్ స్టేషన్కు వెళ్లారు. షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని చిరంజీవి తన భార్యతో సహా అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇస్తూ తదుపరి చర్యలను తీసుకుంటున్న చిరంజీవి. అల్లు అర్జున్ కి 14 రోజులు రిమాండ్ విధించిన కోర్టు. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన తర్వాత ఇంటి దగ్గర కానీ, పోలీస్ స్టేషన్ వద్ద కానీ అల్లు అర్జున్ ఎటువంటి ఉద్రేకతకు గురి కాకుండా చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా పోలీసులకి సహకరించి వచ్చిన అల్లు అర్జున్. కోర్టులో ఇంకా పోలీసుల దగ్గర అల్లు అర్జున్ తన తప్పు ఏమీ లేదు అంటూ థియేటర్ యాజమాన్యానికి ముందుగానే తను వస్తున్న సమాచారాన్ని అందిస్తున్నట్టు, తగిన బందోబస్తును ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నట్టు ఆయన తెలిపారు. అసలు శుక్రవారం రోజునే ఎందుకు అరెస్ట్ చేసినట్టు? శనివారం, ఆదివారం కోర్టుకు సెలవు కాబట్టి బెయిల్ దొరకకుండా రిమాండ్ విధించాలనేనా? మరొక వైపు మృతురాలు భర్త భాస్కర్ అనే వ్యక్తి ఇలా అరెస్ట్ చేస్తారు అని తెలిసి ఉంటే నేను అసలు కంప్లైంట్ ఇచ్చేవాణ్ణే కాదు. నా భార్య చనిపోవటానికి అల్లు అర్జున్కి ఏ సంబంధమూ లేదు. కావాలంటే నేను కేసు వెనక్కి తీసుకుంటాను అంటున్నాడు. మరి అల్లు అర్జున్ని జైలుకు పంపాలి అనుకుంటున్నది ఎవరు? సహజంగా ప్రీమియర్ షోలు ఉంటాయని, ప్రీమియర్ షోలకి హీరో హీరోయిన్లు ముందుగా తెలిపి బందోబస్తుతోనే వస్తారు అని, ఇందులో హీరో తప్పు ఎటువంటిది లేదు అని వాదిస్తున్న హీరో తరపు లాయర్లు. గతంలో కూడా ప్రముఖ హీరో సినిమా రిలీజ్ ప్రీమియర్ షోలో ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. కానీ జైలు శిక్ష విధించలేదు అంటున్నారు. ఒకవేళ సెక్షన్ 105 BNS 118 of 1 ఈ సెక్షన్ల కింద రుజువైతే మాత్రం 5 ఏండ్లు కారాగార శిక్షనా? దీనిని ఇంకొక సెక్షన్ ద్వారా కుదిస్తే కనీసం 3 ఏండ్లన్నా జైలు శిక్ష తప్పదా?
లేదు, ఇందులో అల్లు అర్జున్ తప్పు ఏమీ లేదు అనిగాన తీర్పు వస్తే వెంటనే విడుదలైపోతారా? ఏది ఏమైనా 14 రోజుల రిమాండ్ అయితే తప్పదు. ఫ్యాన్స్ అందరూ అల్లు అర్జున్ త్వరగా బయటపడాలని కోరుకుంటున్నారు. ఇప్పుడే అందిన వార్త మధ్యంతర బైల్ ద్వారా బయటకు విడుదలైన అల్లు అర్జున్.